కుట్ర జరుగుతుంది, కూటమి ప్రభుత్వం కుట్ర జరుగుతుంది, దీని వెనక ఎంత ఫేక్ రిపోర్ట్లు, అసలు అతను ప్రవీణే కాదని అంటున్నారు, దాని మీద ఎలా చూడాలి?
వాస్తవానికి అవునండి. చాలా మంది కూడా అది ఆ డౌట్ ఉంది. ఎందుకనంటే ఆహ్, కొన్ని ట్రాన్సాక్షన్స్ వైన్ షాప్‌లో ఒక అకౌంట్ పేరు మీద జరిగినాయి. ఇంకొక ఇంకొక వైన్ షాప్‌లోకెళ్తే ఇంకొక ట్రాన్సాక్షన్స్ వేరు వేరుగా చూపిస్తున్నాయి. సో, అవి అసలు ప్రవీణ్ అనేదానికి నమ్మశక్యంగా లేని ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నారు. అవి ఆహ్, ఇప్పుడు అతని మరణం పైన ఇంకా ఇంకా సస్పెన్స్ అనేది ఉంది. కానీ ఆహ్, ఏదేమైనప్పటికీ అతను బైక్ మీద వచ్చిండనేదైతే వాస్తవం. అయి అంత లగ్జరీ అంత మంచి కార్లున్న వ్యక్తి ఆహ్, బైక్ మీద హెడ్‌లైట్ అది, అది లైట్ పగిలి హెడ్‌లైట్ పలిగి డ్రైవింగ్ అంత hyderabad నుండి అంత దూరం ట్రావెల్ చేయడం అనేదైతే అది కొంతవరకు ఆలోచించాలి. అతను కొంచెం ఆ రోజు ఉన్న మానసిక ఒత్తిడుల వల్ల గాని, మానసిక పరిస్థితి వల్ల ఆయన డ్రైవ్ చేయడం వల్ల, లేకుంటే ఇంకేమన్నా మద్యం సేవించిండా ఆ ఒక్క రోజుకు అతను ఉన్న టెన్షన్‌లు ఏంటియో అదేంటిదో మరి అది ఇంకా అది బయటికి రావాల్సిందే ఉంది.
వద్దు వద్దు తెలుసు నా నాకు మాత్రం సైలెంట్ కొంచెం
ఓకే, ఇంకా రీపోస్ట్ మాత్రం ఏమన్నా దీనిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
సారీ.
రీపోస్ట్ మార్టం చేసేది ఏం లేదండి. ఆల్రెడీ వచ్చినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది. మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినా అదే వస్తది. దానిలో ఏం అబద్ధం చెప్పనీకి ఉండదు. కానీ అసలు మద్యం ఆయన ఏ సందర్భంలో సేవించాడు, ఎందుకు సేవించాడు, అసలు ఏం జరిగింది అనేది, అనేది ఒకటి కావాలంటే కావాలని ఎవరైనా వ్యక్తిగతంగా అతని పైన కార్ తోటి యాక్సిడెంట్ చేయడం జరిగిందా, లేకుంటే ఏ విధంగా అసలు ఏం జరిగింది అనేది కొంచెం పూర్తిగా ఎవిడెన్స్ అనేది రావాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అసలైన నిజాలను దాచిపెడుతుందంటే నువ్వేమంటావు?
ఏ బొంగ అండి, ఏం లేదండి. కూటమి ప్రభుత్వం లేదు, బొంగు లేదు, అక్కడ ఏం లేదు. అదే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది, దానికి ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు. ఇట్లాంటి వాటికి మనం పెద్ద స్పందించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే అతను మంచి సమాజానికి, సభ్య సమాజానికి మంచి మెసేజ్లు ఇచ్చే వ్యక్తి కాబట్టి మనం తప్పకుండా ఆయన ఆయన వైపు నుండి మనం స్పందించాల్సిన అవసరం ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు ఇవన్నీ ఈ పార్టీల వైజ్ మనం స్పందించాల్సిన అవసరం లేదండి.
ఓకే అండి, thank you thank you.
Thank you.
కొట్టు కొట్టు మాట్లాడు మాట్లాడు.
Rama Rama Rama.
ఒకసారి తీ మళ్ళీ. ఆయన ఏదో వస్తుంది.
పొట్ట బాగానే వస్తుంది కదా. ఇంతకుముందు తీసినావా?
ఇట్లా మళ్ళీ.